మనం ఒక కథ చెప్పుకుందాం. అది కూడా ఉత్తర భారతదేశంలోని లక్నోలో ఒక క్రిస్టియన్ కుటుంబం నేపథ్యంలో జరిగే థ్రిల్లింగ్ కథ. ఇది జాన్ అనే యువ వ్యాపారవేత్త కథ. ఒకరోజు జాన్ కళ్ళు తెరిచేసరికి తాను ఒక శవపేటికలో పడుకుని ఉన్నట్లు చూస్తాడు. శరీరం స్తంభించిపోయి నోరు తెరవడానికి లేదా చేతులు కాళ్లు కదపడానికి వీలులేని స్థితి. కాని అతని చెవులు అన్నీ వింటున్నాయి కదా. బయట కొన్ని శబ్దాలు, అతనికి సుపరిచితమైన శబ్దాలు. అది అతని భార్య మేరీ ఆమె స్నేహితుడైన జేమ్స్తో మాట్లాడుతోంది. చివరకు జాన్ నుండి విముక్తి దొరికింది, మేరీ సంతోషంగా చెప్తుంది. ఇక నుండి అతని సంపద అంతా మన సొంతం చేసుకోవచ్చు. జేమ్స్ నవ్వుతూ చెప్తాడు, నేను ఎన్నోసార్లు అతన్ని చంపడానికి ప్రయత్నించాను, ఇప్పుడు విజయం సాధించాను. జాన్ హృదయం బద్దలైపోయింది. తన భార్య, తాను అత్యంత విశ్వసించిన మేరీ తనను మోసం చేసింది. శవపేటికలో పడుకుని అతని కళ్ళు చెమ్మతో నిండిపోయాయి. బయట కొందరు దగ్గరకు వస్తున్న శబ్దం విని మేరీ, జేమ్స్ నిశ్శబ్దంగా ఉండిపోయారు. మేరీ విషాదభావం నటిస్తూ జాన్ ఆఫీసులోని సహోద్యోగులతో మాట్లాడటం మొదలుపెట్టింది. జేమ్స్ అతని పాత స్నేహితుడి వేషం వేశాడు. జాన్ గుర్తు చేసుకున్నాడు, కొన్ని నెలల క్రితం మేరీ ప్రవర్తనలో అతనికి అనుమానం కలిగింది. కాని ఆమె తనను చంపడానికి పథకం వేస్తుందని అతను ఎప్పుడూ ఊహించలేదు కదా. అతను మనసులో లెక్కలు వేయడం మొదలుపెట్టాడు. గత కొన్ని నెలల్లో జరిగిన ప్రమాదాలు, ఇంట్లో మెట్లు పగిలిపోవడం, రోడ్డుపై ఒక కారు అతన్ని ఢీకొట్టే ప్రమాదం, ఒక దొంగతనం ప్రయత్నం, అన్నీ మేరీ పథకంలో భాగమే. అకస్మాత్తుగా మేరీ గొంతు మళ్లీ వినిపించింది. నేను అతన్ని పెళ్లి చేసుకున్నది ప్రతీకారం కోసం. అతని తండ్రి జోసెఫ్ నా జీవితాన్ని నాశనం చేశాడు. జాన్కు షాక్ అయింది. తన తండ్రా? ఈమె ఏమి మాట్లాడుతోంది? జాన్ శవపేటికలో ప్రయత్నించాడు. అతని వేళ్లు కదలడం మొదలయ్యాయి. అతనిలో ఒక చిన్న ఆశ జన్మించింది. అంత్యక్రియలు పూర్తయ్యాక లక్నోలోని ఒక క్రిస్టియన్ శ్మశానంలో శవపేటికను తీసుకెళ్లాలని మేరీ, జేమ్స్ నిర్ణయించారు. వారు జాన్ దగ్గరి స్నేహితుడైన పాల్ను పిలిచి జాన్ తల్లి సమాధి పక్కన శవపేటికను ఖననం చెయ్యాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. కాని పాల్కు ఏదో అనుమానం కలిగింది కదా. శవపేటికను తవ్వడానికి మేరీ, జేమ్స్ ఇతరులకు బాధ్యత అప్పగించి వెనక్కి వెళ్లారు. వారు డబ్బు ఇచ్చి బెనడిక్ట్ అనే గోరీ తవ్వేవాడితో పనిని త్వరగా పూర్తి చేయమని చెప్పారు. బెనడిక్ట్ బంధువైన లిసా అప్పుడు శ్మశానంలోకి వచ్చింది. ఆమె ఒక శవపేటిక ఒంటరిగా పడి ఉండడం గమనించింది. అకస్మాత్తుగా ఆమె కుక్క బ్రౌనీ గట్టిగా మొరిగింది.
లిసా శ్రద్ధగా చూస్తే శవపేటిక నుండి ఒక మసక శబ్దం. అమ్మో, ఈ పేటికలో ఏదో కదులుతోంది అని లిసా అరిచింది. బెనడిక్ట్ మొదట సిద్ధంగా లేడు, కాని అతను శబ్దం విన్నాడు. శవపేటిక నుండి మెల్లగా తట్టే శబ్దం, సహాయం అని ఒక గుసగుస. బెనడిక్ట్, అతని స్నేహితులు వేగంగా శవపేటిక తెరిచారు. అక్కడ జాన్ బతికే ఉన్నాడు. భయంతో, బలహీనంగా, కాని బతికే ఉన్నాడు. లిసా అతన్ని ఓదార్చింది. జాన్ మెల్లగా చెప్పాడు, ఎవరితోనూ చెప్పొద్దు. మేరీ నన్ను చంపడానికి ప్రయత్నించింది. నేను బతికి ఉన్నానని ఆమెకు తెలిస్తే మళ్లీ ప్రయత్నిస్తుంది. బెనడిక్ట్ లిసాను చూసి, నీ విషయం మేము చూసుకుంటాం అని హామీ ఇచ్చాడు. లిసా జాన్ను స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్ళింది. అక్కడ అతన్ని తన బంధువుగా పరిచయం చేసి, ఇతను అకస్మాత్తుగా అనారోగ్యంతో బాధపడ్డాడు అని చెప్పింది. జాన్కు తీవ్రమైన నీరసం ఉంది, కాని అతన్ని ఆసుపత్రిలో చేర్చారు. రాత్రి జాన్ నిద్రలో ఏడుస్తూ మేరీ అని గుసగుసలాడడం లిసా గమనించింది. నీ రహస్యం సురక్షితం, మేము నీతో ఉన్నాం అని అతన్ని ఓదార్చింది. మరుసటి రోజు ఉదయం జాన్ కొంత బలం తిరిగి పొందాడు. లిసాతో తన స్నేహితుడు పాల్ను పిలవమని చెప్పాడు. లిసా పిలిచి జాన్ బతికే ఉన్నాడు అని చెప్పగానే పాల్ షాక్ అయ్యాడు. నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పాడు. జాన్కు ఊరట కలిగింది. ఇక మేరీ నిజస్వరూపాన్ని ప్రపంచం ముందు తీసుకురావాలి. ఆసుపత్రిలో జాన్ మేరీ గురించి ఆలోచించాడు. ఆమె ఒక ఫ్యాషన్ డిజైనర్, అందం, ఆకర్షణతో జాన్ను పెళ్లి వరకు తీసుకొచ్చింది. కాని ఆమె ఉద్దేశం వేరే. సంవత్సరాల క్రితం మేరీ జాన్ కంపెనీలో ఒక ప్రాజెక్ట్ కోసం వచ్చినప్పుడు జాన్ తండ్రి జోసెఫ్ ఫోటో చూసింది. ఆ ముఖం ఆమెను షాక్కు గురిచేసింది. జోసెఫ్ తన జీవితాన్ని నాశనం చేసిన మనిషి. అప్పుడే మేరీ నిర్ణయించింది, జోసెఫ్ కొడుకైన జాన్ను ఉపయోగించి ప్రతీకారం తీర్చుకోవాలని. మేరీ జాన్ను సంప్రదించి తన దురనుభవాల గురించి కరుణ రేకెత్తించే కథలు చెప్పింది. ఒక ప్రముఖ వ్యాపారవేత్త తన యవ్వనంలో తనను దుర్వినియోగం చేశాడని చెప్పింది. జాన్ ఆమెపై సానుభూతితో చూసి ఆమెను రక్షించాలని నిర్ణయించాడు. వారు వివాహం చేసుకున్నారు. కాని జోసెఫ్ మరణం తర్వాత మేరీ ప్రవర్తన మారిపోయింది. ఆమె చల్లగా, రాత్రి ఆలస్యంగా ఇంటికి వచ్చేది. జాన్ మాట్లాడాలని ప్రయత్నించినప్పుడు ఇదంతా ఒక దశ, మారుతుంది అని మాత్రమే చెప్పేది. వాస్తవానికి మేరీ జేమ్స్తో సంబంధం ప్రారంభించింది. ఆమె జాన్ను విషమిచ్చి చంపాలని నిర్ణయించింది. ఒక రాత్రి ఆమె ఒక రొమాంటిక్ డిన్నర్ ఏర్పాటు చేసి వైన్లో విషం కలిపింది. జాన్ అది తాగి స్పృహ కోల్పోయాడు.
మేరీ అతను చనిపోయాడని భావించింది. కాని విషం అతన్ని స్తంభింపజేసినప్పటికీ చంపలేదు. అతని అంత్యక్రియల సమయంలో జాన్ శవపేటికలో మేల్కొని మేరీ క్రూరత్వాన్ని అర్థం చేసుకున్నాడు. లిసా, బెనడిక్ట్ సహాయంతో జాన్ తప్పించుకున్నాడు. ఆసుపత్రిలో లిసా జాన్తో, నీ శరీరం ఎందుకు స్తంభించిపోయింది అని అడిగింది. జాన్ చెప్పాడు, ఒక విషం కావచ్చు. నాకు అన్నీ తెలుసు, కాని కదలలేకపోయాను. లిసా చెప్పింది, ఒక న్యూరోటాక్సిన్ లేదా మత్తుమందు కావచ్చు. నీ స్నేహితుడిని పిలుద్దాం. పాల్ వచ్చినప్పుడు జాన్ స్థితి చూసి షాక్ అయ్యాడు. నీ కంపెనీ నేను చూసుకుంటాను. అందరూ నీవు చనిపోయావని భావించని. మేరీని పట్టుకోవాలి అని పాల్ చెప్పాడు. జాన్, లిసా, పాల్ ఒక పథకం రూపొందించారు. లిసా ఒక మనస్తత్వవేత్త మేరీని పిలిచి, నీ రహస్యం నాకు తెలుసు. నీవు జాన్ను బతికే శవపేటికలో బంధించావు. మాకు డబ్బు కావాలి, లేకపోతే అన్నీ బయటపెడతాం అని చెప్పింది. మేరీ షాక్ అయింది. కాని లిసా ఆమెను ఒక చోటికి రమ్మని, జేమ్స్ను కూడా తీసుకురమ్మని చెప్పింది. పాల్ ఒక పోలీస్ స్నేహితుణ్ణి పిలిచాడు. జాన్ తండ్రి పాత సహోద్యోగి అయిన ఒక ఆఫీసర్. వారు జాన్ పాత ఇంట్లో కెమెరాలు, రికార్డర్లు అమర్చారు. మేరీ, జేమ్స్ వచ్చారు. లిసా చెప్పింది, నీ కథ నాకు తెలుసు, మేరీ. పదేళ్ల క్రితం నీకొక బిడ్డ పుట్టాడు. అతన్ని అనాథాశ్రమంలో వదిలేశావు. జోసెఫ్పై ప్రతీకారం కోసం జాన్ను పెళ్లి చేసుకున్నావు. మేరీ షాక్ అయి, నీకెలా అని అడిగింది. ఆమె చివరకు బద్దలై అన్నీ ఒప్పుకుంది. జోసెఫ్ నా జీవితాన్ని నాశనం చేశాడు. జాన్ అతని కొడుకు. అతన్ని నేను శిక్షించాను. నేను విషం ఇచ్చాను. కాని అతను బతికే. జాన్ అప్పుడు గదిలోకి వచ్చాడు. మేరీ భయంతో వణికిపోయింది. పోలీస్ ఆఫీసర్ బయటకు వచ్చి, మేరీ, నీవు హత్యాయత్నం కేసులో అరెస్టయ్యావు. జేమ్స్ను కూడా అరెస్ట్ చేశారు. మేరీ ఏడుస్తూ, జోసెఫ్, నీ వల్ల నా జీవితం నాశనమైంది అని అరిచింది. జాన్ షాక్లో ఉన్నాడు. లిసా అతన్ని ఓదార్చింది. నెలల తరువాత జాన్ లిసా సహాయంతో మానసిక చికిత్స ద్వారా కోలుకున్నాడు. లిసా అతన్ని ఒక అనాథాశ్రమానికి తీసుకెళ్ళింది. అక్కడ మేరీ కొడుకు జోసీని చూశాడు. జాన్ అనాథాశ్రమానికి సహాయం చేయడం మొదలుపెట్టాడు. కొత్త లక్ష్యాన్ని కనుగొన్నాడు. ఒక సంవత్సరం తరువాత జాన్ లిసాతో తన ప్రేమను తెరిచి చెప్పాడు. ఒక ఉంగరంతో నీ జీవితంలో భాగం కావాలని కోరుకుంటున్నాను అని చెప్పాడు. లిసా నవ్వి, నీ ఉంగరం పెట్టెను నేను ముందే చూశాను, నీవు చాలా నెమ్మదిగా ఉన్నావు అని చెప్పింది. వారు కలిసి నవ్వారు. కొత్త జీవితాన్ని ప్రారంభించారు. జాన్ చెప్పాడు, నాకు నా మనస్తత్వవేత్త ఎప్పటికీ కావాలి. లిసా నవ్వుతూ, నీ సరసం కొంచెం ఆపు అని చెప్పింది. మనం ఈ కథను ఇలా ముగించవచ్చు కదా? జాన్ లిసాతో కలిసి అనాథాశ్రమంలో పిల్లల కోసం పనిచేశాడు. జీవితానికి కొత్త అర్థాన్ని కనుగొన్నాడు.